గ్రామాల అభివృద్ధి కోసం ఆయా పంచాయతీలలో గ్రామ సభలు నిర్వహించి సమస్యలను పరిష్కరించి గ్రామ స్వరాజ్యం దిశగా కూటమి సర్కార్ అజెండా తీసుకుంది. అందులో భాగంగా తిరుపతి జిల్లా కోట మండలం కొత్తపట్నం పంచాయతీలో తహసీల్దార్ అధ్యక్షతన గ్రామ సభ నిర్వహించారు. అయితే గ్రామంలో వైసీపీ, టీడీపీ నాయకుల పరస్పర ఆరోపణల కారణంగా వాగ్వాదానికి దారితీసి గ్రామసభ రసాభాసగా మారింది. రెవెన్యూ రికార్డులలో ఉన్న ప్రతి రైతుకు పరిహారం అందాలని, లేదంటే గ్రామంలో ఏర్పాటు కానున్న సిబిఐసి ప్రాజెక్టుకు గ్రామ ప్రజల సహకారం ఉండదని చెప్పారు. ప్రజలకు గ్రామ సభలో జరగని న్యాయం మరెక్కడా జరగదని వైసీపీ నాయకులు ఉప్పల ప్రసాద్ గౌడ్, ఉప్పల ప్రభాకర్, ఇన్నమాల వెంకటాద్రి గ్రామ సభలో డిమాండ్ చేశారు. అలాగే జోక్యం చేసుకున్న టీడీపీ నాయకులు తిరుమూరు మురళి, వాటంబేటి చెంగలరావు, ఇన్నమాల అనోన్ మాట్లాడారు. ఓ సర్వే నంబర్లో ఉన్న పేర్లలో అర్హులెవరో అనర్హులెవరో అంతుపట్టడం లేదన్నారు. ప్రతి ఒక్కరూ దగ్గర పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయని, అవి ఎలా వచ్చాయో తెలియడం లేదన్నారు. కొత్తపట్నం రెవెన్యూ రికార్డు మొత్తం గోల్మాల్గా ఉందని, కోట్ల రూపాయలను దోచుకునేందుకు కుట్రలు జరుగుతున్నట్లుగా ఆరోపించారు. రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించి న్యాయం చేయాలని కోరారు. ఈ క్రమంలో ఇరు వర్గాలు వాదోపవాదనలు చోటు చేసుకోవడంతో గ్రామసభ రసాభాసగా మారింది. పోలీసులు జోక్యం చేసుకుని ఇరు వర్గాలకు సర్ది చెప్పారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ మల్లికార్జునరావు, సర్వేయర్ రాంప్రసాద్, సర్పంచ్ తిరుపాలయ్య, వీఆర్ఓ శ్రీనివాసులు పాల్గొన్నారు.
మూడు టీములు ఇచ్చేశారు. ఆ మూడు టీములు ఇచ్చిన దాని ప్రకారం ఎంత గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చారు, ఎంత డికెటివ్ రకరకాలుగా ఇంకా వాళ్ళ దగ్గర ఆధారాలు ఎఫ్డిస్ నెంబర్లు ఏదో ఇచ్చినారు కదా, ఆ ఎఫ్డిస్ నెంబర్లు ఇచ్చినటువన్నీ ఒకసారి ఆఫీస్ రికార్డును వెరిఫై చేసి అవుతాయి, పోవు.
హలో, కరెంట్కి వచ్చిందా? ఏ పోయా మాట తీసుకోపోయా చేయలేవా మాట? టాటా టాటా
మొన్న ఏడు ఎకరాలు మొత్తం కూడా గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పారు. నేను ఆ రోజు కూడా కలెక్టర్ గారికి ఏం చెప్పానంటే, సార్ అవన్నీ కూడా గవర్నమెంట్ ల్యాండ్ కాదు, దాంట్లో పట్టా ల్యాండ్స్ ఉన్నాయి అని చెప్తే అప్పుడేం చెప్పారు సారు, అయ్యా మీ ఫీల్డ్ మీదకి వస్తారు, మీ మీ ఆధారాలు కూడా చూపించండి, దాని ప్రకారంగా డివైడ్ చేసి ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఎంతో అదేవిధంగా డీకేటీ కానీ ఈ పట్టా ల్యాండ్స్ ఎంతో కూడా క్లాస్ చేస్తాం చెప్పారు. క్లాసిఫికేషన్ ఆఫ్ that's అది చెప్పింది. సరే సరే అది ఓకే సార్. ఇప్పుడు మొన్న అదే విధంగా మూడు టీములు వచ్చాయి. మూడు టీములు ఫీల్డ్ మీదకి వెళ్ళారు. ఫీల్డ్ మీదకి వెళ్ళి యాజ్ is గా ఎవరైతే రైతు ఉన్నారో ఆడ మన యొక్క సర్వేర్స్ అదేవిధంగా అందరూ టీం అంతా కూడా చూసి విజిబుల్ చేసినటువంటి సర్వేని మీరు అక్కడికప్పుడే క్లాసిఫికేషన్ చేసేస్తే ఈ రోజు ఈ బాధలు లేవు కదా. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఎత్తుకున్నాయా, మళ్ళీ అర్జీలు మా మా డీటీ గారు ఏం చెప్తారు, మళ్ళీ అర్జీలు ఇండి, మళ్ళీ మేము తీసుకుంటాము, మళ్ళీ మేము అదే పని చేసుకుంటా పోతాం. అంటే ఈ గ్రామ ఒకసారి మీరు చెప్పానండి, గ్రామ సభలో జరగని న్యాయము ఇండివిజువల్ గా ఎవరికి జరగదా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. గ్రామ సభలో జరగని న్యాయం ఇండివిజువల్ గా అయితే జరగదు. మా కొత్తపట్నం గ్రామ పంచాయతీలో మేము చెప్తున్నాం సార్, ప్రతి ఎకరాకి మాకు డబ్బులు ఇవ్వాలని చెప్పి మీరు చూస్తున్నారు, బాగానే ఉంది, మంచిదే. మన యొక్క ప్రీతమ ఎమ్మెల్యే గారు కూడా అదే విధంగా ఉన్నారు, మాకు కూడా బాగా ఉంది.
మోటార్.
మేము మేమైతే యాక్సెప్ట్ చేస్తాం, ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ మీరు అధికారులు చేసేటువంటి కొన్ని లోపాల వల్ల మా రైతులు దెబ్బతింటున్నారు. మీరేంది మొన్న చెప్పమని వచ్చి కలెక్టర్ గారు చెప్పిన మాట మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ అదే పనికి వచ్చి గ్రామ సభను పెట్టారు. ఈ గ్రామ సభ ఏం చేస్తారు? అయా గ్రామ సభ జరిపింది, ఆ రోజు అంత పేర్లు మొత్తం చెప్పేసాము, ఇదే విధంగా ఉంటుంది లిస్ట్ అని చెప్పి మీకు నాలుగు వందల యాభై ఎకరాలకి మళ్ళీ అనాధీనం అని చెప్తే మేము ఏమైపోవాలా? మా రైతులందరూ ఏమైపోవాలి చెప్పండి? కాబట్టి దయచేసి మొన్న ఇచ్చిన ఆధారాల ప్రకారంగా డివైడ్ చేయండి. డివైడ్ చేసి ఎవరైతే డీకేటీ ఉందో మన మన సోదరులు చెప్పినట్టు ఒరిజినల్ డీకేటీయా డూప్లికేట్ అన్ని కూడా చేయండి. తీసి ఎవరెవరికి చెప్పండి, వాళ్ళు ఒరిజినల్ కాదా డూప్లికేటా, వాళ్ళు వాళ్ళు కోర్టుకు పోతారు. సార్ నాకు అనుకో నా డూప్లికేట్ మీరు చెప్పారు, నేను కోర్టుకు పోతా, నాకు నాలో జెన్యున్ ఉంటే, లేదా కాము నోరు మూసుకుని కాముగా ఉంటా. అంతేగాని ఈ విధంగా అయితే మాత్రం కరెక్ట్ కాదు సార్. ఎందుకంటే ఏపీఎస్ఎల్ మొత్తం పడిపోయింది. ఒక డీకే మీ యొక్క పట్టాల్లో మీ పేర్లే లేవు. ఉన్నాయా చెప్పండి? లేవు. ఈ రోజు గ్రామ సభ చెప్తారు, వీడియో పెడతారు, ఇంకోటి చేస్తారు, అది అయిపోయింది గ్రామ సభ, ఆ రోజు ఇది చేస్తారని చెప్తారు.
అసలు మా ఊరు పేరు మారిస్తే మాకు ఇంకా బాగుంటది.
అప్పుడేంది మా పరిస్థితి? కాబట్టి దయచేసి మా మల్లికార్జున డీడీ గారికి అన్ని తెలుసు సార్, మీరైతే కొత్తగా వచ్చారు సార్. మీ సార్కి ఎందుకంటే చాలా సంవత్సరాలు ఈ యొక్క మండలంలో చేసిన అనుభవం ఉంది. ఆడేగా చేశారు, డీటీగా చేశారు, మొత్తం మా పంచాయతీలో అను అను ఈ ఊర్లో ఎవరు తెలియదు కానీ డీడీ గారు తెలుసు. కాబట్టి దయచేసి ఏ రికార్డులు మాన్యువల్ రికార్డులు ఉన్నాయి, అదేవిధంగా ఇంకా వేరే వేరే రికార్డ్స్ ఉన్నాయి, అన్ని మా న్యాయం చేయండి. అంతేగాని ఇప్పుడు సార్ లేదు సార్, ఇప్పుడు ఏం చెప్పింది నాలుగు యాభై ఏడు ఎకరాలు నేను చూపిస్తారు. ఇప్పుడు ఇప్పుడు అనాథ ఎకరాలు మొత్తం ఇప్పుడు క్లీన్ చేశారు, గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి చూపిస్తారు.
లా, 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 లా.
లేదు సార్, అదే చూపిస్తారు ఇప్పుడు మాకు.
వాళ్ళు రిమార్క్ లో ఎఫ్డిసి నెంబర్ వేసుకోకపోతే
మీరు అనుకున్నారు సార్ మీకు ఓకే, కానీ మాకు డివైడ్ చేసిన దాన్ని డివైడ్ చేసి పక్కన పెట్టండి.
చెప్పాలా? అవునులేండి.
అదే కదా చెప్తుండగా అసలు ఏమో పట్టాలే ఏమి లేవు, వాళ్ళ పరిస్థితి ఏంటి
దాన్ని దాన్ని మేము పోయి షార్ట్ అవుట్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు రేపు ఆర్డీఓ గారు వస్తారు, ఏమన్నా ఉంటే తెలపండి. తర్వాత కూడా కలెక్టర్ గారు కూడా వస్తారు. ఆ లోపల మేము ఏం చేస్తామంటే దాన్ని సపరేట్ చేసేస్తాం. దాన్ని ఆల్రెడీ రిమార్క్
సార్? గ్రామ సభలో అయిపోయిన తర్వాత ఏడగాని మనకి కానీ న్యాయం జరగలేదనుకో, మీరు ఒక్కొక్కరు ఆ రౌండ్ మామ తిరగాల్సింది, ఇంకో ఆయన పాపను తిరగాల్సింది, ఇంకో ఆయన వీళ్ళందరూ తిరుక్కొని తిరుక్కొని వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క మొత్తం టోటల్ గా వాళ్ళ భూమి తిరిగిపోద్ది, దీన్ని తిరిగిందే సరిపోద్ది వాళ్ళకి. కాబట్టి దయచేసి మీరు క్లాసిఫికేషన్ ఆఫ్ మొత్తం టోటల్ ఇక్కడ క్లియర్ చేస్తేనే అంతా బాగుంటుంది సార్. లేకపోతే లేనిపోని అవస్థలు మా డీడీ గారు చెప్పినట్టు ఆ డీటీ ఏం చెప్పారు, ఇప్పుడు ఏపీఎస్ఎన్ పడిపోయిందా, మీ పేర్లే లేకపోతే మేమేం చేసారు రికార్డు చూసాను. బాగా యూనిటీగా జరిగిందే, మీ ఇండివిజువల్గా అయితే వాళ్ళకు కూడా న్యాయం జరగదు. మీ ఇష్టం, ఈ గ్రామ సభ చేసే పని చేసుకోండి, మాకేం అభ్యంతరం లే, మీ అందరూ ఆమోదిస్తే మేము కూడా ఉంటాం, కూర్చుంటాం. లేకపోతే.
పట్టా ఉంటే అది కూడా లేకుండా ఆ పుస్తకం ఇచ్చినారు, అంటే పేర్లు నమోదు చేసినారు. ఇది గౌరవ పంచాయతీ ప్రజలు కూడా అందరు కూడా చెప్తున్నా సార్, రాసుకోండి. మూడు వందల డెబ్బై రెండులో నాలుగో భిన్నం తిరుగు
మూడు మూడు అంటే దానిలో రాసుకోవడం లేదా రిమార్క్ చూడు, డీకేటీ అని రాసుకోవడం లేదా చూడు.
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మన మండల డీలిస్టు సంతకం పెట్టింది. అదే డీలిస్ట్ నేను రెండు వేల ఇరవై నాలుగు తీశాను సార్. అయితే ఒక డీలిస్టులో మండలానికి అంతా ఒకటే ఉంటుంది, డీలిస్టులు రెండు ఉండవు. కానీ పేపర్ సెట్ మారాయి సార్. చూడండి సార్, చూడండి, నాకు ఒరిజినల్స్ ఉన్నాయి. ఆ మారింది. ఈ రేటింగ్ ఎట్లా వచ్చింది, దీనిలో ఇన్ని పేర్లు ఎట్లా వచ్చేసి ఇప్పుడు ఎట్లా వచ్చేసి ఒక డీలిస్ట్ లో ఒక ఒక మండల డీలిస్ట్ లో పేజీలు ఎట్లా మారిపోతాయి. ఇట్లా మారిపోయిన దానివల్ల ఏం జరిగిందంటే మండల అధికారులు డీలిస్ట్ చూసినప్పుడు వెరిఫికేషన్ చేసినప్పుడు కొన్ని పేర్లు రావడం పోవడం వల్ల, తప్పిపోవడం వల్ల ఒరిజినల్ దాని ఒరిజినల్ బెనిఫిషియర్స్ మిస్టేక్ అయిపోయి ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు.
వర్షాల దారులు బాగా పోయి ఫోర్జరీ చేసిన పేర్లు
ఇప్పుడు ఫోర్జరీ చేసిన పేర్స్ కి ఎటు వచ్చాయి, డీలిస్ట్ లాగా పేర్లు ఎటు వచ్చాయి చూడండి సార్. ఈ రికార్డు తారుమారు అవడం వల్ల ఒరిజినల్ బెనిఫిషియర్స్ నష్టపోతున్నారు.
రికార్డులే తారుమారు
ఇప్పుడు అదే వెంకటరమణ పేరు చిన్న అక్షరాలతో రాయేస్తున్నారు అక్కడ. ఆ పేరు కనిపించగా ఇప్పుడుండే కోస్టల్ కారిడార్లో ఆ పేరు రాలా. ఈ విధంగా మన మండల అధికారులు కొంతమంది కొంతమంది రాజకీయ నాయకులతో కుల్లెట్టయి మండల రికార్డులతో నాశనం చేసి ఒరిజినల్ బెనిఫిషియర్ పేర్లు అమలు చేశారు. ఇది సార్ ఈ ఇక్కడ ఈ కొత్తపట్నం పంచాయతీ kota mandal జరుగుతున్న విషయం.
పేర్లు రాసేసి ఈ పేజీని తీసేసి ఈ పేజీని ఎంటర్ చేశారు. ఇక్కడ వెంకటరమణం పేరుతో పాటు ఇక్కడ కూడా ఉంది.
ఇది సిఐడి విచారణ చేసిన సార్ మా డీలిస్టర్ మీద కలెక్టర్ గారు విచారణ చేస్తే లేదు ఇది.
మా మా కొత్తపట్నంలో ఎందుకు కొలుకు రావట్లేదు అంటే ఇలాంటి దొంగలు ఎక్కువైపోయి, ఇలాంటి దొంగతనాలు ఎక్కువైపోయి మా ఊర్లో ఇలా తయారైపోయి ఒరిజినల్ వాళ్ళు నాశనం అయిపోతున్నారు.
అది మూడు వందల సార్ మూడు వందల డెబ్బై రెండులో మాకు పట్టా ఉంటే లిస్టులో రాకపోవడం కారణం చూస్తే ఇది సార్ విషయము.
ఒరిజినల్ గా ఉండే వాళ్ళు నాశనం అయిపోతున్నారు.
అందుకే నేను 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 మీకు ఈ సందర్భంగా కూడా ఈ ఎంజాయ్మెంట్ లో ఉంటే ఎవరన్నా మీకు అర్జీలు ఇస్తారు, అవి పరిశీలించి ఒక్క ఒరిజినల్ బెనిఫిషియరీ కూడా నష్టం జరగకుండా ఒక కాంపెన్సేషన్ ఇప్పించాలని కోరుకుంటున్నాను. సార్ అది
ప్రజలకు న్యాయం జరగాల, ప్రభుత్వానికి న్యాయం జరగాల, ఫోర్జరీ వాళ్ళకి న్యాయం. ఏడు అరవై నాలుగులో ఏర్లు ఎలా పట్టా ఇచ్చారు?
సార్ ఇంకొకటి ఏంటంటే డీకేటీని ఆర్డీఓ రెస్పాన్స్.
ఏర్లు పట్టా ఇచ్చిన ఘనత ఏడుంది? జేసీ ఏడు వందల అరవైలో ఏడు వందల అరవైలో రికార్డు మా దగ్గర ఉన్న రికార్డు నోటీస్ బోర్డులో అంటీ లేదని అంటే నేను వెళ్ళిపోతాను నుంచి. గవర్నమెంట్ నోటీస్ బోర్డు ఎందుకు అంటించింది?
ఒక్క మాట సార్, సార్ సార్ ఒక మాట ఒక మాట సార్, నేను చెప్తాను, నేను చెప్తాను, నేను చెప్తాను ఒక మాట సార్, అందరూ కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ కూర్చోండి.
అభ్యంతరాలు ఉంటే చెప్పండి. తర్వాత మీరు చెప్పారు కదా ఈ సర్వే నంబర్ ఎట్టయింది, ఆ సర్వే నంబర్ ఎట్టయింది అనేది, అది తర్వాత సంగతి. ఇప్పుడు సర్వేలో ఉన్న సర్వే నంబర్లో ఎంజాయ్మెంట్ ఎవరున్నారనేది చదివి వినిపిస్తారు. వాళ్ళకి డీకేటీ పట్టాలు ఉంటాయా, నాకు డీకేటీ పట్టా ఉందని ఆల్రెడీ ఇచ్చున్నారు, అది కూడా నోట్ చేశాడు అతను. రిమార్క్ లో ఉన్నదాన్ని చదవలా, అదేదన్నా ఉంటాయా నాకు డీకేటీ పట్టా ఉంది అంటే కూడా రాసుకుంటాడు ఇప్పుడు. కాబట్టి ఈ సర్వే నంబర్లో ఉన్నాయి ఇవ్వండి. డీకేటీ పట్టా ఉంది అనగానే అది ఒరిజినల్ ఇది కాదు, మేము వెరిఫై చేసుకుంటాం రికార్డు. కాబట్టి అనవసరం అద్దులు వేయడం.
మాకు ఇవ్వాలి. లేని పరిస్థితిలో మేమైతే మాత్రం ఎట్టి పరిస్థితులు ఇలాంటి మేము ఇదే లాస్ట్ సార్. ఈ గ్రామ సభలు కూడా మేము రాం, మేము గ్రామ సభలు కూడా రాం సార్. ఎందుకంటే
ఇప్పుడు మీరు ఇక్కడ గ్రామ సభ పెట్టిన విధానము అంతా కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కంపెనీలు కూడా మా సైడ్ నుంచి కూడా అందరూ కూడా యాక్సెప్టబులే. అయితే మండల లెవెల్లో ఉన్నటువంటి రికార్డులు మొత్తం కూడా దొంగ రికార్డులు. అవి ఎవరు మార్చారు? మీ అధికారులే కాదా? మీ అధికారులు కాకుండా మా కొత్తపట్నం పంచాయతీ నుంచి కానీ ఎవరిని వచ్చి మార్చుకున్నారా? మరి ఈ రోజు మీరు గ్రామ సభ పెట్టి రికార్డులు లేకుండా ఇప్పుడు ప్రభుత్వ భూమికి మీరు అమౌంట్ ఇచ్చేదానికైతే మేము యాక్సెప్టబుల్, సంతోషమే, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ రెండు వేల నాలుగు ఐదులో అదే ప్రభుత్వ భూముల మీద ఇందిరమ్మ పట్టాలు ఒక్కొక్కరికి ఎకరా ఇచ్చారు. కొంతమందికి ఎంతమందికి ఇస్తే నూట యాభై మంది దాకా ఇస్తే దాంట్లో ఐదు మంది పది మందికి ఆన్లైన్ లో ఇంప్లిమెంట్ అయ్యింది, మిగిలిన వాళ్ళందరికీ అవ్వాలా. ఇప్పుడు అది మీరు ప్రభుత్వ భూమి కింద చూపిస్తే ఆ రోజు మీరు పట్టాలు ఇచ్చింది ఎందుకు మాకు రెండు వేల నాలుగులో? అప్పటి నుంచి ఎన్నిసార్లు మేము అర్జీలు పెట్టుకున్న దాన్ని మీరు ఇంప్లిమెంట్ ఎందుకు చేయలేదు? కానీ మరి దొంగ పేర్లు మాత్రం వందల కొంది ఎందుకు పెరిగిపోయినాయి సార్? ఇక్కడ నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఒక సర్వే నెంబర్లో పది ఎకరాలు ఉంటే ఇరవై ఎకరాలు దొంగ పట్టాలు ఉంది. ఒక సర్వే నెంబర్లో విస్తీర్ణము పది ఎకరాలు ఉంటే ఇరవై ఎకరాలు పట్టాలు ఉన్నాయి. దాంట్లో జెన్యున్ నుంచి పది ఎకరాలే, పది ఎకరాలు దొంగ పట్టాలు. కాబట్టి ఇరవై ఎకరాలు ఎవరు జెన్యునా ఎవరు దొంగ అనేది తేలడం లేదు. మీరు ఏదైనా ఏసీబీకి ఇచ్చిన రికార్డు ఏదో ఈ రికార్డు మేము ఫాలో అవుతున్నాము అని ఆ రికార్డు ఎత్తుకొని వచ్చి దాంట్లో ఉన్న పేర్లు చదివి వాళ్ళకి కాంపోజిషన్ చేయాల్సిన కోరుతున్నాం. అంతేగాని మీరు వచ్చి గ్రామ సభ పెట్టి రికార్డులు ఇచ్చి ఆఫీసులో పెట్టుకొని మీరు ఎన్నిసార్లు చేసినా ఎక్కడ చేసినా గ్రామ సభ ఇది ఏ విధంగా జరుగుతుంది? మీరు ఒరిజినల్ రికార్డులు ఎత్తుకొని వచ్చి గ్రామ సభ చేస్తే సజావుగా జరుగుతుందని నా యొక్క మన్నపు.